దూరదర్శన్ ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. ఇక వివరాలు చూద్దాం. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ప్రధాన పార్టీలన్నీ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నాయి. తొలిదశ పోలింగ్ జరగనున్న నియోజకవర్గాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుడిగాలి పర్యటన నిర్వహిస్తుంటే తుక్కుగూడ జన జాతర సభతో కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రజలకు చేరువ చేసింది. మేనిఫెస్టోతో ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని కాంగ్రెస్ పేర్కొంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలే అమలు చేయని కాంగ్రెస్ మళ్లీ మేనిఫెస్టో విడుదల చేయడం విడ్డూరంగా ఉందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ద్వంద్వనీతి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఎన్నికల విశేషాలతో కూడిన ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరం ఇప్పుడు చూద్దాం. మోదీ అంటే పక్కా హామీ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ తొలగిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చి చూపామని గుర్తు చేశారు. దీని ప్రాముఖ్యత కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి తెలియదని, అందుకే రాజస్థాన్ సభలో 370 విషయంలో అబద్దాలు చెబుతున్నారని చురకలంటించారు.
మిత్రులారా, మీ మోడీ కాశ్మీర్లో 370 తీసేస్తానని గ్యారంటీ ఇచ్చాడు. ఫలితం ఏమైంది? ఫలితం ఏమైంది? 370 పోయిందా లేదా? పోయిందా లేదా? వీళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం గురించి కబుర్లు చెబుతారు కదా. ఈ ఇండీ కూటమి వాళ్ళిప్పుడు జవాబు చెప్పండి. ఇన్నేళ్లు మీరు పరిపాలించారు కదా, రాజ్యాంగం పేరు మీద పాటలు పాడుతుంటారు. కానీ మీరు జమ్మూ కాశ్మీర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని అసలు అమలే కానివ్వలేదు కదా. ఈ మోడీయే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్ భూభాగంలోకి తీసుకుపోయాడు. ఇన్నేళ్ల తర్వాత తీసుకుపోయాడు. ఇప్పుడు ఈ విచిత్రాన్ని చూడండి. కాంగ్రెస్ యొక్క దేశ అధ్యక్షుడు, అదేం చిన్న పదవి కాదు, ఆయన ఒక ఉపన్యాసం ఇచ్చాడు. ఆయన ఇలా అన్నాడు. ఆయన ఎక్కడో రాజస్థాన్లో అన్నాడు. ఆయనేమన్నాడంటే, అరే రాజస్థాన్ వాళ్లకి 370తో ఏం సంబంధం అని. మోడీ ఇక్కడికొచ్చి 370 గురించి ఎందుకు చెబుతున్నాడు అన్నాడు. ఇది విని నాకు చాలా సిగ్గేసింది. జమ్మూ కాశ్మీర్ మనది అవునా కాదా? జమ్మూ కాశ్మీర్ మొత్తం మనదేనా కాదా?
కాంగ్రెస్ అర్థం చేసుకోండి, వినండి. ఈ జమ్మూ కశ్మీర్ రక్షణ కోసమే నా బీహార్కి చెందిన అనేక మంది యువకులు మాతృభూమి కోసం సర్వోన్నత బలిదానాన్నిచ్చారు. ఎంతో మంది వీర సైనికులు మూడు రంగుల జెండా చుట్టబెట్టుకుని తిరిగొచ్చారు కశ్మీర్ని కాపాడ్డానికి వెళ్ళి. ఇప్పుడు నువ్విలా అంటావా? రాజస్థాన్ వీరగడ్డ మీద ఎంతమందైతే వీరుల కుటుంబాలున్నాయో వాళ్ల కుమారులు మాతృభూమిలోని కశ్మీర్ రక్షణ కోసం అమరులై తిరిగి వచ్చారు. మీరిలా అంటున్నారా? భారతదేశపు ఈ మూలకి ఏం సంబంధం, ఆ మూలకి ఏం సంబంధం అని. ఇది మన ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టే గ్యాంగు యొక్క ధైర్యంతోనే వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడే వాళ్ళని క్షమించొచ్చా చెప్పండి? అమరవీరుల అవమానాన్ని సహించొచ్చా చెప్పండి? సోదర సోదరీమణులారా, మోడీ ట్రిపుల్ తలాకుని రద్దు చేస్తానని గ్యారంటీ ఇచ్చాడు. ఫలితం ఏమైంది? ట్రిపుల్ తలాకు లాంటి మహిళా వ్యతిరేక దుష్ట సాంప్రదాయం నాశనమైపోయింది. మోడీ భారతదేశాన్ని చెడుగా చూసే వాళ్లకి బుద్ధి చెబుతానని గ్యారంటీ ఇచ్చాడు. ఫలితం, ఎవరైతే భారతదేశాన్ని చెడుగా చూసేవాళ్లున్నారో వాళ్ళందరూ తిండి కోసం అడుక్కు తింటున్నారు. మోడీ గ్యారంటీ ఇచ్చాడు, అయోధ్యలో బాలరాముడి భవ్యమందిరం రూపొందుతుందని. ఈనాడు అయోధ్యలో దివ్యమైన రామాలయం యొక్క శిఖరం ఆకాశాన్నంటుతోంది. 500 ఏళ్లపాటు సాధ్యం కానిది. ఏ రామాలయ నిర్మాణాన్ని అడ్డుకోవడానికి కాంగ్రెస్ ఆర్జేడీలు ఇన్నేళ్లుగా ప్రయత్నించారో ఆ రామాలయ నిర్మాణం పూర్తయిపోయింది. ఇక ఇది చూడండి, ఇదో అద్భుతం. దేశ ప్రజలు చందాలుగా 1 రూపాయి, 5 రూపాయలు, 500 రూపాయలు, 1000 రూపాయలిచ్చారు. దేశ ప్రజల డబ్బుతోనే రామాలయం నిర్మించబడింది. ప్రభుత్వ ఖజానా నుంచి రామమందిరం నిర్మించలేదు, దేశ ప్రజలే నిర్మించుకున్నారు. అసలీ దేశ ప్రజల మీద వాళ్లకెందుకీ శత్రుత్వం? శ్రీరాముడి మీద వాళ్లకెందుకీ శత్రుత్వం? వాళ్ళకి అయోధ్య మీద ఏమిటి శత్రుత్వం? మన వారసత్వం మీద ఏమిటి శత్రుత్వం? రామాలయం తయారైపోయింది. వాళ్ళేం చెప్పారు? ప్రాణప్రతిష్ఠకి కూడా రామన్నారు, దాన్ని వ్యతిరేకించారు. ఇదేమైనా మర్యాదగా ఉందా?
ఇదేమైనా మర్యాదగా ఉందా? ఇదే కాదు, వాళ్ల మనసుల్లో ఎంత కుళ్ళు నిండిందంటే, ఎంత కుళ్ళు నిండిపోయిందంటే, వాళ్ల పార్టీకి చెందిన కొంతమంది రామాలయ ప్రాణప్రతిష్ఠకొస్తే వాళ్ళని 6 ఏళ్లపాటు పార్టీ నుంచి బహిష్కరించేశారు. శ్రీరామనవమి వస్తోంది. ఈ పాపం చేసిన వాళ్ళని అస్సలు మర్చిపోకండి సోదర సోదరీమణులారా.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసినట్లుగానే జాతీయ స్థాయిలోనూ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. హైదరాబాద్లోని తుక్కుగూడలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ జనజాతర సభ వేదికగా న్యాయపత్రం పేరుతో జాతీయ స్థాయి మేనిఫెస్టో తెలుగు ప్రతిని విడుదల చేశారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ విద్యావంతులైన యువకులకు సంవత్సరం శిక్షణతో పాటు నెలకు 8,500 ఇస్తామన్నారు. యువతకు ఏడాదికి 1,00,000 రూపాయలు వచ్చేలా ఉపాధి కల్పిస్తామని, మహిళలకు ఏటా 1,00,000 రూపాయలు నేరుగా బ్యాంకుల్లో జమ చేస్తామని అన్నారు.
40 साल से सबसे ज्यादा बेरोजगारी है, मगर तेलंगाना में तेलंगाना की सरकार ने 30,000 लोगों को सरकारी नौकरी दी है और कुछ ही समय में 50,000 और लोगों को सरकारी नौकरी मिलने जा रही है। ये जो मैनिफेस्टो है, ये हिंदुस्तान की जनता की आवाज है, ये कांग्रेस पार्टी की आवाज नहीं है। आपके दिल में जो था, लाखों लोगों के दिल में जो था, उसे कांग्रेस पार्टी ने सुना और उसे हमने मैनिफेस्टो में डाला। मैनिफेस्टो की आत्मा जो है वो 5 गारंटीज की है। सबसे पहले बेरोजगारी के लिए, हिंदुस्तान के युवाओं के लिए साल में 1 लाख रुपए की सैलरी वाली नौकरी हर युवा को मिलेगी। हमने एक अप्रेंटिसशिप का कानून बनाया है। इसमें हिंदुस्तान के हर युवा को, जैसे हम मनरेगा में रोजगार की गारंटी देते हैं, वैसे हिंदुस्तान के हर युवा को 1 साल की अप्रेंटिसशिप की गारंटी मिलेगी। हेल्थ केयर सेक्टर में होगी, एजुकेशन सेक्टर में होगी, सब सेक्टर्स में हम हिंदुस्तान के युवाओं को 1 साल की अप्रेंटिसशिप 1 लाख रुपए की देंगे।
ఇదే వేదికపై నుంచి cmrevanthreddy ప్రతిపక్ష బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించారు. అవాకులు చవాకులు పేలితే చూస్తూ ఊరుకోమని, గట్టి చర్యలు తప్పవని హెచ్చరించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో 100 ఏళ్ల విధ్వంసం జరిగిందని రేవంత్ ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను ఓడించినట్లే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని అలాగే ఓడించేందుకు కార్యకర్తలంతా సైనికుల్లా పోరాడాలని పిలుపునిచ్చారు.
ఆ మధ్యలో అన్ని కుక్కలు మొరిగినాయి. నిన్న మొన్న ఒక నక్క బయలుదేరింది, మొన్న సూర్యాపేటకు పోయింది, నిన్న కరీంనగర్ పోయింది. ఆయన అంటుండు, నన్ను ఏం బీక్తారు మీరని. మొన్న మాట్లాడింది మీరు చూసి ఉంటారు, కేసీఆర్ గారు మాట్లాడింది, నా ఎంటిక కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడిండు. ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా? భాష గురించి, భావం గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడే చంద్రశేఖర్ రావు 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంని పట్టి పీడించి వేధించి దోచుకొని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 10 సంవత్సరాలల్లా 100 సంవత్సరాల విధ్వంసం చేసినావు. ఇవాళ మమ్మల్ని ఎంటిక బీకలేరంటావా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో కాలు ఇరిగిందని, లేకపోతే కట్టె పట్టుకొని నడుస్తున్నా అని, కూతురు జైలుకు పోయిందని, అధికారం కోల్పోయిందని. కొంతకాలం మేము సంయమనం పాటించినాం. ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేము మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వ్యవహరించినాం. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని. చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు. నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు, నేను రేవంత్ రెడ్డిని బిడ్డ. అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్కోర్ లఫంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో. ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా, నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే, నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో.
కాంగ్రెస్ మేనిఫెస్టోపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకుండానే మళ్లీ కొత్తగా మేనిఫెస్టో విడుదల చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలుపై రాహుల్ గాంధీ చర్చకు సిద్ధమా అని సవాల్ చేశారు. దేశంలో ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తామని చెబుతున్నారు కదా, మరి తెలంగాణలో మహిళలకు ఇస్తామన్న 2,500 రూపాయల హామీ ఏమైందని విమర్శించారు.
అంటే రాహుల్ గాంధీకి సమాజం ఎట్టుపోతుందో, తన పార్టీ ఏం మాట్లాడుతుందో, తను ఏం మాట్లాడుతున్నాడో, తన పార్టీ ప్రభుత్వము ఏం చేసిందో కూడా తెలియని పరిస్థితుల్లో మరి ఈరోజు రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీని ఒక్కటే అడుగుతా ఉన్నాను, 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు కదా, 6 గ్యారెంటీలు అమలు చేయకుండా మీరు ఈరోజు మీ గ్యారెంటీలను టోటల్గా ఫెయిల్యూర్ అయ్యి గారడీలుగా మారి ఈరోజు అబద్ధాలు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వలిస్తున్నట్టుగా ఉంది. తెలంగాణకు మాట ఇచ్చి జాతీయ స్థాయిలో నిలబెట్టుకున్నామంటాడు. దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీకి తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోకుండా ఈరోజు మాట్లాడే నైతిక హక్కు లేదు. చర్చకు సిద్ధంగా నేను అడుగుతా ఉన్నాను. తెలంగాణ ప్రజల తరఫున నేను పాల్గొంటాను. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున రాహుల్ గాంధీ చర్చకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాంగ్రెస్ మేనిఫెస్టోపై ఎక్స్ వేదికగా స్పందిస్తూ హస్తం పార్టీది ద్వంద్వ నీతి అని ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులు చెప్పేదొకటి చేసేదొకటి అని ఎద్దేవా చేశారు. ఓ పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరిన ఎంపీలు, ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడేలా చట్ట సవరణ చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొందని, కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు ఏకంగా ఎంపీ టికెట్ కేటాయించిన తన ద్వంద్వ నీతిని బయటపెట్టుకుందని మండిపడ్డారు. గెలిచేంత వరకు ఒక మాట, గెలిచాక ఇంకో మాట, ఇదే కాంగ్రెస్ రీతి నీతి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిపక్ష ఇండియా కూటమికి విజన్ లేదని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించారు. కూటమిలో మిత్రపక్షాల మధ్య విశ్వసనీయత లేదని పేర్కొన్నారు. ఢిల్లీలో కలిసి వేదిక పెంచుకునే పార్టీలు వేర్వేరు రాష్ట్రాల్లో మాత్రం పరస్పరం ప్రత్యర్థుల్లా పోటీ పడటం విడ్డూరమని ఎద్దేవా చేశారు.
మిత్రులారా, అసలీ ఇండీ కూటమి దగ్గర ఓ విజన్ లేదు, ఓ విశ్వసనీయత లేదు. ఢిల్లీలో వీళ్ళందరూ ఒకటిగా నిలబడతారు. వేరే వేరే రాష్ట్రాల్లో వాళ్లే ఒకరినొకరు తిట్టుకుంటారు. ఇక బీహార్లో అయితే విచిత్రమైన పరిస్థితి నడుస్తోంది. ఇక్కడ ఇండీ కూటమి ఒక అభ్యర్థిని నిలబెడితే ఇక మరో నాయకుడొచ్చి అసలైన అభ్యర్థిని నేనే అంటాడు.
ఇక్కడ వాళ్ల మధ్యే తల నుంచి పాదాల వరకు శత్రుత్వాలున్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ఒక్కటయ్యారు వీళ్ళు. వాళ్ల తప్పనిసరి పరిస్థితికి ఒకటే పేరు, అదే అధికార స్వార్థం. ఇండీ కూటమి అంటే అది అవినీతి పరుల యొక్క అడ్డా. ఇండీ కూటమి అంటే అది దేశ విరోధులు, విద్వేష శక్తుల యొక్క అడ్డా. మీరు వాళ్ల ప్రకటనల్నే చూడండి. ఇండీ కూటమి వాళ్ళు సనాతన ధర్మాన్ని నాశనం చెయ్యడం గురించి మాట్లాడుతున్నారు. ఇండీ కూటమి వాళ్ళు భారతదేశాన్ని మరోసారి విభజించడం గురించి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు బహిరంగంగా ప్రకటిస్తున్నారు, వాళ్ళు దక్షిణ భారతదేశాన్ని వేరు చేస్తారట. 2 రోజుల క్రితమే కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే తమ మేనిఫెస్టోని ప్రకటించారో ముస్లిం లీగ్ ఆలోచనల ముద్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను కాదు, ద్వేష భావనల పత్రాన్ని జారీ చేసింది.
అటు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య వాలంటీర్ల అంశంపై మాటల యుద్ధం కొనసాగుతూ ఉండగా, తిరిగి అధికారంలోకి రాగానే వాలంటీర్లను కొనసాగించే ఫైల్ పైనే తొలి సంతకం పెడతామని వైఎస్ జగన్ స్పష్టం చేశారు. సామాజిక పింఛన్ లబ్ధిదారులతో ముఖాముఖి కార్యక్రమంలో జగన్ మాట్లాడుతూ, పేద ప్రజల ఆత్మ గౌరవం కోసమే వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసి 1వ తేదీ ఉదయమే వారికి పెన్షన్ అందేలా చూశామని అన్నారు. గత 58 నెలల్లో పెన్షన్ల కోసం 90,000 కోట్లు ఖర్చు చేశామని వెల్లడించారు.
40,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసే పరిస్థితి జగన్కే చాలా కష్టంగా ఉంటే ఆయన సునాయాసంగా నోట్లో నుంచి చెప్పేది అబద్ధాలే కదా అని 1,40,000 కోట్ల రూపాయల గురించి చెప్తా ఉన్నాడు అని అంటే ఇక దాని అర్థం ఏమిటి? అందరినీ మోసం చేసేదానికే కదా. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడుకు పొరపాటున ఓటేస్తే మాత్రం పులి నోట్లో తలకాయ పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ విషయాలన్నీ చెప్పి ఇక మైక్లో మీరెవరైనా మాట్లాడాలనుకుంటే మీ దాకా మైక్కి పంపిస్తా. మీరేదైనా సలహాలు సూచనలు ఏదన్నా ఇస్తే కూడా తీసుకుంటాను. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మన ఎఫిషియన్సీని ఇంకా పెంచేదానికోసం ఇంకా ఉపయోగపడేట్టుగా అయితే ఖచ్చితంగా ఉపయోగపెట్టుకుంటానని కూడా తెలియజేస్తా ఉన్నా.